Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు ఇళ్ళ మధ్యలో చాలా తక్కువ రేట్లో సైటు సేల్కి వచ్చింది. ఇది gajuwaka దగ్గర Srinagar అఫీషియల్ కాలనీ. చూడండి, చుట్టూ అపార్ట్మెంట్లు, ఇల్లు, ఇళ్ళ మధ్యలో సౌత్ ఫేసింగ్ 60 గజాల సైటు. చూడండి, కర్రలేసి ఉన్నాయి, రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. చూడండి, 20 అడుగుల రోడ్డు. కావలసిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్కి వెంటనే నన్ను సంప్రదించండి. 60 గజాలు, G+1 కూడా ఇల్లు కట్టేసుకోవచ్చు, 2 కూడా కట్టేసుకోవచ్చు, లేదంటే సింప్లెక్స్ కూడా కట్టుకోవచ్చు. రెడీ టు ఆక్యుపై సైటు 25 లక్షలు మాత్రమే. అఫీషియల్ కాలనీ, ప్రైమరీ స్కూల్స్ కానీ, చుట్టూ హాస్పిటల్స్ కానీ, ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఉంది, డిమార్ట్ దగ్గర ఈ ఏరియాకి. కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. Thank you.